చూడండి, లోకంలో ఏ ఊరైనా హాస్పిటల్ లేని ఊర్లు ఉన్నాయి, స్కూళ్ళు లేని ఊర్లు ఉన్నాయి, మెడికల్ సెంటర్స్ లేని ఊర్లు ఉన్నాయి, తర్వాత సదుపాయాలు లేని ఊర్లు ఉన్నాయి, రైల్వే స్టేషన్ లేని ఊర్లు ఉన్నాయి, బస్సులు లేని బస్ స్టాండ్లు లేని ఊర్లు ఉన్నాయి. కానీ ప్రతి ఊర్లో ఇది ఖచ్చితంగా ఉంటుంది. ఒకటి, దాని పేరు శ్మశానం. మా ఊర్లో శ్మశానం లేదనే వాళ్ళు చేయొద్దండి. మా ఊర్లో బళ్ళు లేదంటే చాలామంది చేయెత్తారు, హాస్పిటల్ లేదంటే, రైల్వే స్టేషన్ లేదంటే, బస్ స్టాండ్ లేదంటే, ఎయిర్పోర్ట్ లేదంటే చాలామంది చేయెత్తారు. కానీ మా ఊర్లో శ్మశానం లేదు. శ్మశానం ఏ జ్ఞాపకం చేస్తుంది? మరణాన్ని జ్ఞాపకం చేస్తుంది. యేసుని ఎరగినా ఎరకపోయినా ఒక మనిషి బ్రతికున్నంత దాకా మనిషి పేరు అక్క అన్న అంటారు. చనిపోయిన తర్వాత ఆ అన్నని ఎక్కడ పెట్టారని అడుగుతారా? లాంగ్వేజ్ మారుతుంది. బ్రదర్ బాడీ ఎక్కడ పెట్టారు? అప్పటిదాకా అన్న ఎలాగున్నాడు, అక్క ఎలాగున్నాడు, ఇప్పుడు పేరు మారింది. నిటారుగా నిలబడి మాట్లాడే అన్న ఇప్పుడు ఏమయ్యాడు? పడుకుంటూ ఉన్నాడు. మనకు తెలుసు కదా, లోకంలో చెప్తా ఉంటారు, కూర్చున్నప్పుడు దండేస్తే సన్మానం అంటారు, పడుకున్నప్పుడు దండేస్తే తెలుగు రాదు కదా, అంత ఇంగ్లీష్ మీడియమా. పడుకున్నప్పుడు దండేస్తే శ్మశాన సంస్కారం అని. దండ రెండు సందర్భాల్లో వేస్తారు, కానీ పొజిషన్ బట్టి మారుతుంది. కూర్చున్నప్పుడు దండేస్తే రిటైర్డ్ అయ్యాడు, షాల్ కప్పి దండేస్తున్నారు, సన్మానం అంది, చప్పట్లు కొట్టాడు. అదే పడుకున్నప్పుడు దండేస్తే శ్రద్ధాంజలి. ఇక లేరు. ఎంత తేడా ఉంది. ఇంత దాకున్న చేతులు దగ్గరికి వచ్చేస్తున్నాయి, కట్టేస్తున్నారు దారం. కాళ్ళు బొటనేళ్ళు దగ్గరికి వచ్చేస్తున్నాయి, కట్టేస్తున్నారు. ఎప్పుడు దూది పెట్టుకోలేదు, ఇప్పుడు చెవుల్లో దూది పెట్టేస్తున్నారు, ముక్కు దగ్గర దూది పెట్టేస్తున్నారు, నోట్లో అంతా బ్లాక్ చేసేస్తున్నారు. ఎప్పుడు సెంటు కొట్టలేదు, ఇప్పుడు సెంటు కొడుతున్నారు. ఎప్పుడు ఐస్ ముక్కల్లో లేదు, ఇప్పుడు ఐస్ ముక్కల్లో పెట్టేస్తున్నారు. ఎప్పుడు ఫ్రీజర్ తెలియదు, ఇప్పుడు ఫ్రీజర్లో పెట్టేస్తున్నారు. పక్కన వాళ్ళు ఏమో పాట పాడుతుంటారు, ఆహాయ భూరధ్వని ధనించును. ఇంత దాకున్నాడే బ్రదరు, ఇంత దాకున్నాడే అక్క, తిన్నారే, మాట్లాడినారే, బోధించినారే, పాటలు పాడినారే, వాక్యం చెప్పినారే, వారికి లేరు. తీసుకుని వెళుతూ ఉన్నారు సమాధి దగ్గర ఊరికి వెలపట్ట. ఇంట్లో ఉన్నవాడు ఇప్పుడు ఊరికి వెలపట్ట వెళ్తున్నాడు. కుటుంబంతో ఉన్నవాడు ఏకాగ్గుంటానికి వెళ్తున్నాడు. ఇంతకుముందు ఇంట్లో పడుకున్నవాడు ఇప్పుడు ఒక్కడే పడుకుంటున్నాడు. ఇంట్లో పడుకొని అలసిపోయినప్పుడు లేవలేకపోతే ఇంట్లో భార్యనో పిల్లలు భర్త ఎవరో వచ్చి లేండి టైం అవుతుంది, ఆఫీస్కి స్కూల్కి టైం అవుతుంది అని లేపేవాళ్ళు. ఇప్పుడు ఎవరు లేపుతారో? టిఫిన్ చేయాలా లేయండి అని లేపుతారా? టీ తాగాల లేయండి అని లేపుతారా? మీరు వెళ్ళాలి కదా లేయండి అని లేపుతారా? ఎవరు లేపుతారు? లేపలేని నిద్ర. అలాగే సమాధుల్లో మెల్లగా పురుగుల దగ్గరికి వస్తున్నాయి. బైబిల్లో రాయబడింది, అవి వారిని పీక్కొని తిన్నాయి.
వారు అలాగూ పురుగు పట్టినారు. శరీరం మట్టిలో నుండి తీయబడిన శరీరం మట్టి అయిపోతుంది, ఎముకలు కుళ్ళిపోతున్నాయి. ఇంతదాకా ఎంట్రుకలు తెల్లబడుతుంటే దీనికి ఎంత హెనా డ్రైలేసి అబ్బా ఎంత బాగా కర్లీ హెయిర్. ఇప్పుడు ఆడ పురుగులు తింటుంటే దిక్కు తెలియట్లేదు. ఇంతదాకా నెయిల్ పాలిష్, నెయిల్స్ అబ్బా ఎంత బాగా, ఇప్పుడు ఆ నెయిల్స్ని పురుగులు తింటున్నాయి, దిక్కు తెలియట్లేదు. ఇంతదాకా డ్రెస్సు, ఈ డ్రెస్ అంటే నాకు చాలా ఇష్టం, చాలా ఖర్చు పెట్టుకో. మా అమ్మ మా నాయన్ని బతిమలాడి టార్చర్ చేసి తీసుకున్నా. ఇప్పుడు ఏమైంది? ఏది నీకు ఇష్టమో, ఏది నీకు ప్రేమో అన్నీ ఒక దినాన్ని నీతో పాటు పాత పెట్టబడతాయి. ప్రభుకు స్తోత్రాలు. యేసునందు విశ్వాసం ఉంచిన వారు ప్రభు వచ్చినప్పుడు బైబిల్లో రాయబడింది, వారు మరలా లేతురు. క్రీస్తునందు మృతులైన వారు ధన్యులు, వారు తిరిగి లేస్తారు. యేసునందు మృతులాగి కాకపోతే, యేసును అంగీకరించకుండా ఉంటే పునరుత్థానం ఉంటుంది, కానీ తీర్పు కొరకైన పునరుత్థానం, పాతాళము కొరకైన పునరుత్థానం, పరలోకం కొరకు కాదు. ఈ రాత్రి ఇక్కడి నుండి వెళ్ళక మునుపు ఉదయాన్ని ప్రభు వస్తున్నాడు కనుక ఆ మరణం నుండి తప్పించబడటానికి మరణం లేని రాజ్యములో ప్రవేశించాలని దేవుని యొక్క ఉద్దేశం. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారిని రక్షణ పొందుతారు. రక్షణ పొందిన మనము ఆయన రాబోతున్నాడు కనుక ప్రార్థన, ఆయన రాబోతున్నాడు కనుక వాక్యము, ఆయన రాబోతున్నాడు కనుక సహవాసముగా కూడట మానక ఆ దినము సమీపించుకొలది మరెక్కువగా సమాజముగా కూడాలని జ్ఞాపకం చేయబడుతున్నా.